విశాఖ ఉక్కుని దాదాపు ప్రైవేటైజేషన్ అయిపోయింది అనుకున్నటువంటి సమయంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎత్తి ఎత్తున ప్యాకేజ్ ఇచ్చి ఆదుకున్నటువంటి సందర్భం మనం ఇంకోటి గత కొన్ని సంవత్సరాలుగా ఏ స్టీల్ మినిస్టర్ కూడా విశాఖ ప్లాంటింగ్ కావాలి ముఖ్యంగా ప్రైవేటైజేషన్ ప్రకటించాక ఏ స్టీల్ శాఖ మంత్రి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాంగణంలోకి వెళ్ళలేదు నా కోరిక మేరకు కుమారస్వామి గారిని కూడా గుప్పించి స్వయంగా ఆయన నేను కూడా ప్యాకేజీకు ముందే ప్యాకేజ్ ఇచ్చేట చాలా మంది నివారించడానికి ప్రయత్నం చేశారు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారు ఇబ్బందులు ఉంటాయి మీరు ఎవరిదే అన్నప్పటికీ కూడా రేపు వెళ్దాం ప్రజలు కార్మికులతో మాట్లాడదాం యజమాన్యులతో మాట్లాడదాం తో మాట్లాడదాం సమస్యనే మరింత లోతుగా అధ్యయనం చేద్దామని కుమారస్వామి గారిని కన్వేన్స్ చేసి నేనైనా స్టీల్ బ్యాంక్ వెళ్ళి రెండు రోజులు అక్కడ ఉన్న ఆ సందర్భంగా ఒక అవగాహనకు వచ్చి ఆ ఆ తర్వాత నిర్మలా సీతారామన్ గారి కానీ ప్రధానమంత్రి గారి కానీ కలవడం ద్వారా అమిత్ షా గారిని కలవడం ద్వారా దాని యొక్క ప్యాకేజీ ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని చెప్పిన మీదట పెద్ద ఎత్తున ప్యాకేజీలు అయితే ఈ ప్యాకేజ్ ఇచ్చినటువంటి సమయంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి విషయం కూడా పొలిటికల్ అఫైర్స్ కేబినెట్ సం కమిటీ కమిటీ కొంత ఆర్థిక భారం తగ్గించుకోవాలి ఎక్సెస్ ఉన్నటువంటి చోట కొంతమంది ఎంప్లాయీస్ అధికారులను తగ్గించాలి అది కూడా వాలంటరీగా బలవంతంగా తీయాలనేటువంటి ఆలోచన లేదు విఆర్ఎస్ ప్రకటించింది విఆర్ఎస్ లో ఎవరైతే ముందుకు వచ్చారో వారందరికీ కూడా అన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తూ స్వచ్ఛంద పరమే పదవి వివరములకు అంగీకరించడం జరిగింది అయితే ఈ కఠినమైనటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ గాడిన పడాలి ఇవాళ ఇచ్చినటువంటి ప్యాకేజీ ఆధారంగా దాని నష్టాల పారి నుండి బయటకు తీసుకురావాలి రాబోయే రోజుల్లో లాభాలు మార్గంగా నడిపించాలనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయాలు అమలు చేస్తుంది ఇది కార్మికులకు వ్యతిరేకంగా కాదు ట్రేడ్ యూనియన్స్ కు వ్యతిరేకంగా కాదు అయితే ఉద్యోగుల యొక్క పట్ట కొట్టాలన్న ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి లేదు అయితే ఈ క్రమంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సందర్భంలో కొన్ని బాధ్యతయుతమైన బాధ్యత రహితమైనటువంటి రాజకీయ పార్టీ వారి నాయకులు అర్థం పెద్దం లేని ప్రకటన చేస్తున్నారు అనేటువంటి విషయం మనం ప్రక్రియ మేము అందరినీ కూడా కోరుతాం విశాఖ స్టీల్ ప్లాంట్ ని అడ్డం పెట్టుకుని రాజకీయ ప్రయోజనం పొందాలనేటువంటి ఆలోచన రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా విరమించుకోవాలి నిజంగా మీకు విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుపై మీకు నమ్మకము విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుని మీరు కోరుకునేవారైతే విశాఖ స్టీల్ ప్లాంట్ లో పనిచేసేటువంటి కార్మికుల కుటుంబాల యొక్క ప్రయోజనాలు మీరు కోరుకున్నట్లయితే ఈ విధమైనటువంటి గందరగోళ పరిస్థితులు దారితీసేటువంటి ప్రకటనలు కానీ విమర్శలు కానీ మానుకోవాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలందరికీ కూడా సహీనంగా మనం నేను అర్థం పెట్టుకునే రాజకీయ ప్రయోజనాలు పొందాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇది బాధ్యత రాయించు కాబట్టి అటువంటి ప్రకటన మానుకోవాలి విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుకి రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి డోకా ఉండదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేశారు అవసరమైన మేరకు ఎక్కువ కాంట్రాక్ట్ కార్మికుల్ని తీసుకున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది ఆ మేరకు నేను ఇందాక మాట్లాడింది పర్మనెంట్ ఎంప్లాయీస్ గురించి కొంతమందిని కాంట్రాక్ట్ కార్మికుల్ని తీయవలసినటువంటి అవసరం కనపడింది ఏం చేసినా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు పదకొండు వేల ఐదు వందల ప్యాకేజ్ ఇచ్చి ఏ అయితే సఫలదారులకు ఉన్నటువంటి బాకీలు కూడా కేంద్ర ప్రభుత్వం చెల్లించి ఫ్యాక్టరీని గాడిని పెట్టి గతంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అవసరం లేకుండానే ఎక్స్పాన్షన్ పేరుతో మూడవ బ్లాస్ట్ పేషన్ నిర్మించడం జరిగింది అని అది నిర్మించాక అసలు ఆ మూడవ బ్లాస్ట్ పర్నెస్ లో ఉత్పత్తే ప్రారంభం కాదు అంటే ఉత్పత్తే ప్రారంభం కానిటువంటి ని విస్తరణ పేరుతో ఎందుకు చేపట్టాల్సి వచ్చింది అనేటువంటి విషయం మనంతా కూడా ఆలోచించాలి అయితే మనం ప్యాకేజ్ ఇచ్చాక అది ప్యాకేజీ నిర్ణయం తీసుకున్నాక అప్పటికి ఒక బ్లాక్ బ్లాస్ట్ పర్నీస్ మాత్రమే పనిచేస్తుంది రెండోది కూడా పనిచేయడం మానేసిన సందర్భంలో మూడు బియ్యం కూడా పనిచేస్తుంది మూడో బ్లాక్ ఫైనాన్స్ కూడా తెచ్చు ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం ఉన్నదో త్రీ సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్ అది ఉత్పత్తి సాధించే దిశగా మనం కూడా ముందుకు వెళ్ళాం అత మార్చిలో ఏప్రిల్ లో ఏప్రిల్ మే జూన్ లో విశాఖ స్టీల్ ప్లాంట్ చాలా సంవత్సరాల తర్వాత కొంత లాభాల బాటని ప్రయాణం చేసింది కాబట్టి రాబోయే రెండు రోజుల్లో మూడు బియ్యం లో పూర్తిగా పనిచేస్తాయి విశాఖ శిల్పన్ని నష్టాల బారి నుండి లాభాల బాటిలోకి కార్మికుల సహకారంతో ట్రేడ్ యూనియన్ సహకారంతో ముందుకు తీసుకెళ్తామనేటువంటి విషయాన్ని సందర్భించింది